హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే పంపించారు. ఫ్రెండ్స్, ఇంతకుముందు కూడా చాలా వీడియోలు పెట్టున్నామండి. SREEPATHI గారి ఎక్కువగా పుంజులు పెడుతుంటారండి. మంచి మంచి పుంజులు పెడుతుంటారు, తక్కువ ధరలో పెడుతుంటారు, మంచిగా సేల్ అయిపోతుంటాయండి. ఎమ్మటే సేల్ అయిపోతుంటాయి. అంటే ధరలు తక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం తొందరగా సేల్ అయిపోతుంటాయండి. ఇక ఈ వీడియోలో అయితే మీకు రెండు పుంజులు పెట్టినారండి. రెండు పుంజులు అమ్మకానికి పెట్టినారు. ఒకటేమో నల్లకట్టు రసంగి అని చెప్తున్నారండి, రెండోదేమో కాకి నెమలి అని చెప్తున్నారు. వీటికి రంగులు వచ్చేసి నల్లకట్టు రసంగా ఒకటి, కాకి నెమలిగా ఒకటి చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తాను. అంటే వీటి యొక్క ఎత్తులు కానీ బరువులు కానీ అన్ని కూడా యావరేజ్ చెప్తానండి. హైట్ వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారు. ఈ రెండు పుంజుల యొక్క హైట్ వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారు. ట్వంటీ త్రీగా వీటి యొక్క హైట్లు చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీల రెండు వందల దాకా, రెండు వందల గ్రాముల దాకా ఉంటాయని చెప్తున్నారు. Three point three K S to three point two కేఎస్గా దీని యొక్క వెయిట్లు చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నెలల వయసు గల పుంజులండి ఇవి. రెండు కూడా పదహారు నెలల వయసు గల పుంజులు, సిక్స్టీన్ మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక నల్లకట్టు రసంగి పుంజు యొక్క ధర వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా ఈ నల్లకట్టు రసంగి పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. కాకినెమలి ధర ఏమో మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. మూడు వేల ఐదు వందల రూపాయలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా కాకినెమలి పుంజు యొక్క కాస్ట్ చెప్తానండి. ఇక కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్, రెండు కలిపి తీసుకుంటే కొద్ది ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్న సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మీరు కొంత సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతారని చెప్పేసి డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. కాబట్టి నేనైతే SREEPATHI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాటి ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.